శ్రీశైలం జలాశయం బ్యాక్ వాటర్లో భారీగా గుర్రపు డెక్క కొట్టుకొస్తోంది. కృష్ణా నది పరివాహక ప్రాంతంలో కురిసిన వర్షాలు ఎగువ నుంచి వరద ఉధృతి కొనసాగుతోంది. దాంతోపాటే గుర్రపు డెక్క కొట్టుకొస్తోంది. ఇదంతా డ్యాం దగ్గర పేరుకుపోయింది. బ్యాక్ వాటర్లో సగభాగం విస్తరించిన గుర్రపు డెక్కను దూరం నుంచి చూస్తే ఉద్యానవనంలా కనిపిస్తోంది. దీనిని త్వరగా తొలగించకపోతే ఆకులు కుళ్ళిపోయి కృష్ణా నీరు కలుషితమయ్యే ప్రమాదం ఉంది. పూర్తి స్థాయిలో విస్తరించకముందే గుర్రపు డెక్కను తొలగించాలని స్థానికులు, సందర్శకులు డిమాండ్ చేస్తున్నారు. 2018లోనూ ఇలానే భారీగా గుర్రపు డెక్క కొట్టుకొచ్చింది. శ్రీశైలం జలాశయం బ్యాక్ వాటర్లో భారీగా గుర్రపు డెక్క కొట్టుకొస్తోంది. కృష్ణానది పరివాహక ప్రాంతంలో కురిసిన వర్షాలు ఎగువ నుంచి వరద ఉధృతి కొనసాగుతోంది. దాంతోపాటే గుర్రపు డెక్క కొట్టుకొస్తోంది. ఇదంతా డ్యాం దగ్గర పేరుకుపోయింది. బ్యాక్ వాటర్లో సగభాగం విస్తరించిన గుర్రపు డెక్కను దూరం నుంచి చూస్తే ఉద్యానవనంలా కనిపిస్తోంది. దీనిని త్వరగా తొలగించకపోతే ఆకులు కుళ్ళిపోయి కృష్ణానీరు కలుషితమయ్యే ప్రమాదం ఉంది. పూర్తి స్థాయిలో విస్తరించకముందే గుర్రపు డెక్కను తొలగించాలని స్థానికులు, సందర్శకులు డిమాండ్ చేస్తున్నారు. అయితే 2018లోనూ ఇలానే భారీగా గుర్రపు డెక్క కొట్టుకొచ్చింది.